రైతు మిత్రులకు నమస్కారం. Karshaka Nesthaaనికి స్వాగతం. ఈరోజు మరొక ముఖ్యమైనటువంటి వీడియో కంటెంట్తోని మీ ముందుకు రావడం జరిగింది. విషయాలకు వస్తే పత్తి పెట్టేటటువంటి సీజను మనకు చాలా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే విత్తన ఎంపిక ముఖ్యము. వరిలోనైనా మొక్కజొన్నలోనైనా ఇప్పుడు మనం కా కాటన్ పెడతాం కాబట్టి కాటన్లోనైనా విత్తన ఎంపిక అనేది ముఖ్యము. రెండు వేల ఇరవై మూడులో ఏ ఏ విత్తనాలు ఏ ఏ కంపెనీలవి బాగా పండాయి, ఏది బాగా దిగుబడి వచ్చింది అంటే నేను చెప్పేది ఏంటంటే ఇరవై క్వింటాల పైబడి ఏ కంపెనీ ఏ విత్తనాలు మనకు బాగా పండాయని క్షేత్ర పరిశీలన అక్కడక్కడ చేసినప్పుడు ఏది బాగుంటుందో అనేది మనం ఒక కంటెంట్ తీసుకొని కొన్ని రకాల కొన్ని కంపెనీల విత్తనాలు మీ ముందుంచడం కోసము ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే పత్తిలో ఎప్పుడైనా స్వల్పకాలిక రకం కాకుండా దీర్ఘకాలిక పత్తిని పెట్టినప్పుడే ఇరవై క్వింటాళ్ళ పైన మనము దిగుబడి సాధించవచ్చు. ఈ దీర్ఘకాలిక రకాలనే ఎందుకు చెప్తున్నానంటే ఈ రకాల్లో కాయ సైజు పెద్దగా ఉండి కాయ గదులు ఐదు, మనకు కాయలో ఉండేటటువంటి గదుల సంఖ్య ఐదుగా ఉంటాయి. పత్తి తీయడానికి కూడా మనకు ఈజీగా అనువుగా ఉంటుంది. ఏది దీర్ఘకాలిక రకాలను మనం చూజ్ చేసుకున్నప్పుడే. అదే స్వల్పకాలిక అయితే అది ఏడెనిమిది క్వింటాలు రాదు. అది మనం అంటే కొందరు రైతులు ఏం చేస్తారంటే దాని పత్తిని తీసేసి మళ్ళీ దాంట్లో పల్లి లేదా వరి పెట్టడానికి సుముఖత చూపెడతారు. ఏంటంటే అది వాళ్ళు ఆ టైపుకు మనం మళ్ళీ వరి పెట్టాలని వేరే పంట మార్పిడి కోసం అని స్వల్పకాలికం పెడతారు. దాంట్లో దిగుబడులు మనం అనుకున్నంత దిగుబడి రాకపోవచ్చు. ఇదే విధంగా చెప్పుకుంటూ పోతే ఏంటంటే కాయలు కూడా ఈ దీర్ఘకాలిక రకాలలో వంద నుంచి నూట యాభై వరకు కాయలు పడతాయి మనకు ఆ దీర్ఘకాలిక రకాలలో. అదేవిధంగా ముఖ్యంగా చెట్టు యొక్క కొమ్మలు అంటే ఏంటంటే వాటి యొక్క శాఖలు, ఆ కొమ్మలు, పత్తి మొక్క యొక్క కొమ్మలు కూడా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై కొమ్మలు కూడా ఆ దీర్ఘకాలిక రకాలలో వస్తాయి. పత్తిని పత్తిని రెండు మూడు సార్ల ఈ దీర్ఘకాలిక రకంలో మనము రెండు మూడు సార్లు ఏరుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు రైతులు గమనించాలి. కొన్ని రకాల విత్తనాలను తెగుళ్లను, రసం పీల్చే పురుగులను తట్టుకునేటటువంటి రకాలు కూడా కంపెనీలు అవి మనకు ఉన్నాయి. వాటిని మనం చూసేటప్పుడే ఆ విత్తనాలను మనం ఎంపిక చేసుకుంటప్పుడే మీరు ఈ విషయాన్ని గమనించాలి. తెగుళ్లను అదేవిధంగా రసం పీల్చే పురుగులను తట్టుకునేటట్టుగా మనం చూజ్ చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో దీర్ఘకాలిక పత్తి నాటినప్పుడు తప్పకుండా గులాబీ రంగు పురుగు పురుగు అనేది ఆశిస్తుంది. అలా ఆ దీర్ఘకాలిక రకాలలో ఆ గులాబీ పురుగును తట్టుకునేటటువంటి రకాలను కూడా మనము చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని రకాలు మనకు అట్లాంటి ప్రాబ్లం రాకుండా చూస్తాయి. అదేవిధంగా మీరు తప్పకుండా ఇంట్రెస్ట్గా సస్యరక్షణ చర్యలు చేపడితే ఈ దీర్ఘకాలిక రకాలలో ఇరవై క్వింటాల దిగుబడి మనం సాధించవచ్చు. వాటిని కనుక ఒక్కొక్కటిగా మనము మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే రాశి సీడ్స్ వారి అంటే గతంలో రెండు వేల ఇరవై మూడులో కొద్దిగా బాగా మనకు దిగుబడులు ఇచ్చినటువంటి ఒక ఆరేడు రకాల గురించి నేను చెప్పడం జరుగుతుంది. రాశి సీడ్స్ వారి సిక్స్ ఫైవ్ నైన్ అనేటటువంటి ఇది ఈ రాశి సీడ్స్ అనేది చాలా సూపర్గా మనకి ఇరవై క్వింటాల దిగుబడి పైన పండించినటువంటి రైతులు కూడా ఉన్నారు. దాంట్లో మ్యాగ్నా అని ఉన్నది, మ్యాజిక్ అనేది ఉన్నది. కానీ నేను రిఫర్ చేసేది ఏంటంటే ఆరు వందల యాభై తొమ్మిది రాశి వాళ్ళ సీడు అది పెట్టుకుంటే బాగుంటుంది. అదేవిధంగా నూజివీడ్ సీడ్స్ వాళ్ళది నవనీత్ అనేటటువంటి వెరైటీ కూడా బాగా పండింది లాస్ట్ ఇయర్. అందులో సూపర్ బంటి అనేది కూడా ఉన్నది, దాన్ని కూడా మీరు చూజ్ చేసుకుంటే నో ప్రాబ్లం. అదేవిధంగా ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది రేవంత్ అని ఉన్నది. ఇది ఖమ్మం జిల్లాలో చాలా ప్రాచుర్యం పొందినటువంటి సీడ్ ఇది ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది రేవంత్. అది అసలు లాస్ట్ ఇయర్ కాటన్ అవి విత్తనాలే దొరకలేదు, అది కూడా మీరు ఎంచుకుంటే బాగానే ఉంటుంది. అదేవిధంగా వేదా సీడు వాళ్ళది సదానంద్ అని, అది కూడా మీరు దీర్ఘకాలిక రకాలలో దాన్ని ఎంచుకోవచ్చు. అందులో కూడా చంద్ర గోల్డ్ అని తడాకా అని ఉన్నాయి, రెండు ఉన్నాయి. కానీ నేను రెఫర్ చేసేది, నేను మీకు సూచించేది ఏంటంటే సదానంద్ అనేటటువంటి ఆ వెరైటీ సూపర్ అది వేదా సీడ్లో. అదేవిధంగా సాయి కృప సీడ్స్ వాళ్ళది దేవరా అని అది కొత్తగా వస్తుంది, ఇప్పుడే రిలీజ్ చేస్తాను అది. ఒకవేళ కనుక సాయి కృప సీడ్స్ వాళ్ళది దేవర కనుక మీకు దొరికినట్లయితే తప్పకుండా ఆ విత్తనాన్ని మీరు నాటుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ సాధించవచ్చు. అందులో కూడా ఇంకో వాళ్ళది ఇంకా మీకు లాస్ట్ ఇయర్లో కూడా మైకో వాళ్ళది జంగి అని ఉన్నది, కావేరీలో మనీమేకర్ అని ఉన్నది. ఈ ఆరేడు ఇట్లలో, ఈ ఏడు ఎనిమిది ఇట్లలో మీరు దేన్ని సూచించుకున్నా దేన్నైనా లాస్ట్ ఇయర్లో పండింది కాబట్టి మనకు దాదాపు కొంత తల్లి యొక్క గుణాలను మార్చి ఏమన్నా మా కొద్దిగా మార్చి విత్తనాలను తయారు చేస్తారేమో, కానీ ఇవి మాత్రం ఇందులో ఏ చూజ్ చూజ్ చేసుకున్న ఏ వెరైటీ అయినా కూడా మీరు పక్కా ఇరవై క్వింటాల దిగుబడి సాధించవచ్చు. ఇరవై క్వింటాలను అంటున్నాం కదా అని ఏదో అట్లా పెట్టి గాలికి దీపం పెడితే పని చేసేది కాదు. అది సమగ్రమైనటువంటి సస్యరక్షణ చర్యలు, అదేవిధంగా పోషక యాజమాన్యము. అది ముఖ్యంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే భూమి అనేది ఈ చిలకా నేలలు, ఈ ఇసుక నేలలు, తేలికపాటి నేలలు పనిచేయి. దయచేసి పత్తి పెట్టేటోళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్గా చేయాలనుకుంటే బరువైనటువంటి బాగా బలమైనటువంటి నేలలను ఎంచుకొని మీరు ఇరవై క్వింటాల దిగుబడి సాధించవచ్చని మరొకసారి మీ ముందుకు వచ్చి ఈ వీడియో తీయడం జరిగిందని ముగిస్తున్నాను.